హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గులాబీ మొక్కలకి ఇప్పుడిప్పుడే మొగ్గలు స్టార్ట్ అయ్యాయండి. మనం ఈ మొక్కలకి ప్రూనింగ్ చేసి ఇప్పటికి 20 డేస్ అవుతుంది. సో 20 డేస్ తర్వాత వీటికి మొగ్గలు అయితే చెట్టు నిండా చాలా బాగా వచ్చాయి. మరి మనకు మొగ్గలు చెట్టు నిండా వచ్చి అలాగే మొగ్గల సైజు, ఫ్లవరింగ్ సైజు బాగా ఉండాలి అన్నా, ఫ్లవరింగ్ బాగా ఉండాలి అన్నా మనం ఎలాంటి టిప్ ఫాలో అవ్వాలి? దీనికోసం మనం ఒక సింపుల్ organic fertilizer ఇవ్వాలండి. సో అదేంటి అనేది కూడా నేను మీకు ఈరోజు చూపిస్తాను. మరి ప్రజెంట్ అయితే నేను ప్రూనింగ్ చేసిన మొక్కలన్నిటికీ కూడా చిగుర్లు చూసారా ఎంత బాగా వచ్చాయో. ఆ చిగుర్లు దగ్గర ఇప్పుడిప్పుడే మొగ్గలు స్టార్ట్ అవుతూ ఉన్నాయన్నమాట. సో అందుకోసమనే నేను ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇవ్వాలనుకుంటున్నాను. మరి అదేంటి అంటే ఆవాలు పౌడర్ అండి. ఇక్కడ నేను ఆవాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఆవాల్ని మిక్సీ పట్టేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, జస్ట్ కొంచెం నూక నూక ఉన్నా పర్లేదన్నమాట. ఒకవేళ మనకి ఇలా తయారు చేసుకోవడం కుదరకపోతే మనకి బయట రెడీమేడ్గా దొరుకుతుందన్నమాట మస్టర్డ్ కేక్. సో అది కూడా తెచ్చుకొని మనం యూస్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను ఆవాల్ని నాకు కావాల్సిన క్వాంటిటీలో ఇంత పౌడర్ అయితే తయారు చేసి పెట్టుకున్నాను. దీనికోసం నేను 2 లీటర్స్ వాటర్ అయితే తీసుకున్నాను అండి. సో 2 లీటర్స్ వాటర్లోకి నేను ఒక్క స్పూన్ మాత్రమే ఈ ఆవాల పౌడర్ వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక్క స్పూన్ మాత్రమే వేస్తున్నాను. జస్ట్ ఒక్క స్పూన్ మాత్రమే వేస్తున్నానండి. ఇలా వేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట వాటర్లో కలిసేలాగా. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ ఆవాల పౌడర్ మొత్తం కూడా ఇలా అడుగుకెళ్ళి చేరుకుంటుంది కదా. సో మనకి ఇది 1 డే వరకు ఫర్మెంటేషన్ అయిన తర్వాత 1 డే తర్వాత మనకి ఒక మంచి ఫర్టిలైజర్ అనేది తయారవుతుందన్నమాట.
నీ పద.
మరి ప్రజెంట్ అయితే ఇలా ఆవాల పౌడర్ వేసేసి ఈ మొత్తాన్ని మనం స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన కొద్దిగా లూజ్గా మూత పెట్టేసి మనం 1 డే అంటే 24 అవర్స్ మనం రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఒకవేళ మీకు అంత టైం కుదరకపోతే కనీసం ఒక 10 అవర్స్ వరకైనా రెస్ట్ ఇవ్వాలి. సో అలా ఇవ్వడం వల్ల ఈ మనం ఏదైతే మస్టర్డ్ పౌడర్ వేసింటామో ఆ పౌడర్ మొత్తం ఈ వాటర్లో బాగా మిక్స్ అయిపోయి ఒక మంచి ఫర్టిలైజర్గా తయారవుతుంది. సో అప్పుడు మనం దీన్ని మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. మరి ఎలా ఇవ్వాలనేది కూడా నేను మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే మనం ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టేసుకోవాలి. జస్ట్ లూజ్గా పెట్టుకోవాలండి, కొంచెం గ్యాప్ వదిలి, అంటే ఎయిర్ లోపలికి వెళ్ళి బయటకు వచ్చేలాగా గ్యాప్ వదిలి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను కొంచెం ఓపెన్ చేసి క్యాప్ పెట్టాను. సో ఇప్పుడు మనం దీన్ని 24 అవర్స్ ఇలానే పెట్టేసుకుందాం. మరి 24 అవర్స్ తర్వాత ఈ లిక్విడ్ ఎలా ఉందో చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, లోపలంతా కూడా బుడగలు బుడగలుగా ఆవిరి వచ్చేసింది. అంతేకాకుండా మనకి ఈ క్యాప్ ఓపెన్ చేస్తేనే ఒక స్మెల్ అనేది వస్తుందన్నమాట, అంటే ఫర్మెంటేషన్ అయిన స్మెల్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనకి ఫర్టిలైజర్ అయితే తయారైపోయిందండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని మనం చెట్లకి ఇచ్చేయాలి. కాకపోతే నేను ఇక్కడ ఒక స్పూన్కి 2 లీటర్స్ వాటర్ తీసుకున్నాను కాబట్టి ఇంకా ఇందులోకి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ కావాలి అనుకుంటే మీరు ఇప్పుడు 2 లీటర్స్ వాటర్లోకి ఇంకా ఒక 2 లీటర్స్ యాడ్ చేసుకొని కొంచెం ఎక్కువగా చెట్లకి ఇచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం దీన్ని మొక్కలకి ఎంత క్వాంటిటీ ఇవ్వాలనే డౌట్ కూడా వస్తుంది. సో మనకి ఇది మస్టర్డ్ పౌడర్ కాబట్టి మనకి దీని నుంచి ఎలాంటి ఎఫెక్ట్స్ అనేటివి ఉండవండి. కొంచెం ఎక్కువగా ఇచ్చుకున్నా కూడా ఎలాంటి నష్టం అనేది ఉండదన్నమాట. ఇందులో ఎక్కువగా పొటాషియం, నైట్రోజన్ ఉంటుంది కాబట్టి చెట్లకి చాలా మంచిది. సో కాబట్టి నేను ఇక్కడైతే ఒక కప్పు అనేది క్వాంటిటీ కొలత అనేది పెట్టుకున్నాను అనమాట. సో ఒక చెట్టుకి ఒక కప్పు మాత్రమే ఇస్తున్నాను. ఒకవేళ మీరు ఇందులో ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకొని ఉండింటే, నేను ఇందాక చెప్పాను కదా 2 లీటర్స్కి ఇంకా 2 లీటర్స్ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఎక్కువగా ఇచ్చుకోవచ్చు అని కూడా చెప్పాను కదా. సో ఒకవేళ ఎక్కువగా యాడ్ చేస్తుంటే ఒక మొక్కకి 2 కప్స్ వాటర్ కూడా, అంటే 2 కప్స్ ఫర్టిలైజర్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. ఈ ఆవపిండితో చేసిన ఫర్టిలైజర్ మొక్కలకి చాలా బాగా పనిచేస్తుందండి. మనం ప్రూనింగ్ చేసిన తర్వాత ఎప్పుడైతే మొగ్గలు స్టార్ట్ అవుతాయో అప్పుడు మనం ఈ ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, మొగ్గలు ఎక్కువగా వస్తాయి. అలాగే మొగ్గల సైజు కూడా బాగా పెరుగుతుందండి. ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఫ్లవర్స్ చాలా అట్రాక్టివ్గా మంచి కలర్తో మంచిగా వస్తాయి. సో ఇదండి మరి ఇవాళ ఈజీ టిప్. అలాగే ఈజీగా మనం ఆర్గానిక్గా ఇంట్లో తయారు చేసుకునే ఫర్టిలైజర్ అనమాట. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫర్టిలైజర్ గులాబీ మొక్కలకి మాత్రమే కాదండి, ఇంకా వీటిని ఫ్లవర్స్ వచ్చే చెట్లన్నిటికీ కూడా యూస్ చేయొచ్చు. అంతేకాకుండా మనకి వెజిటేబుల్స్ కానీ అలాగే ఫ్రూట్స్ కానీ ఉన్న చెట్లకు కూడా యూస్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఇందులో పొటాషియం క్వాంటిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట. మరి ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కండి. అలాగైతే నేను ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు వెంటనే వచ్చేస్తాయి. Thanks for watching.